Hello lovely kitchen followers, ఈరోజు మనం మిక్స్డ్ వెజిటేబుల్ ఆమ్లెట్ని ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం మనం దోశ పిండిని తీసుకోవాలండి. ఇది మనం రెగ్యులర్గా దోశలు వేసుకునే పిండే అండి. ఇప్పుడు దీనిలో మనం సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత అదే విధంగా సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ వేస్తున్నానండి నేను. ఇప్పుడు దీనిలో మనం పాలకూరను వేసుకోవాలి. సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనం కొన్ని పచ్చిమిరపకాయల్ని మిక్సీ పట్టి ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా నువ్వుల్ని కూడా వేసుకోవాలండి. నేను రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు దీనిలో పసుపు, కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఈ పిండి మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెనం వేడైన తర్వాత ఉల్లిపాయతో ఒక్కసారి రుద్దుకొని ఆయిల్ని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్నటువంటి పిండిని ఈ విధంగా కొద్దిగా మందంగానే వేసుకోవాలండి. ఈ విధంగా మందంగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి. అప్పుడు లోపల ఉన్న కూరగాయ ముక్కలన్నిటి కూడా మంచిగా ఉడుకుతాయి. రెండవ వైపు కూడా తిప్పుకొని ఈ విధంగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా చక్కగా కాలేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని మీగడతో కానీ పచ్చిమిర్చి పేస్ట్తో కానీ సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.